నేను తెలిసిన వాళ్ళు ఉంటా నేను ఇక్కడ దిల్ ఏవీ ఇన్ఫ్రాగ్రామ్ ప్రైవేట్ లిమిటెడ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వీళ్ళు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అని బైబ్యాక్ ఆఫర్ అని ఫ్రీలాంచ్ అని కొన్ని స్కీమ్లో పెట్టారు మీకు వన్ ఇయర్లో మీకు మీ అమౌంట్ మీకు రిటర్న్ చేస్తాం విత్ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా మనీతోటి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ చేస్తామని చెప్పారు అయితే కొందరు పది లక్షల నుంచి పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు కొందరు కోట్ రూపాయలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇది మొత్తం చాలామంది వెయ్యి మంది వరకు ఉంటుండొచ్చు బాధితులు ఇప్పుడు నాకు తెలిసి ఐదారు వందల మంది ఉన్నారు బాధితులు ఇది పెద్ద చాలా పెద్ద స్కామ్ ఐదారు వందల కోట్ల స్కామ్ ఇది అయితే వీళ్ళు అంటే ఇప్పుడు పది లక్షలు పెట్టిన వాళ్ళకు స్టార్టింగ్ వన్ ఇయర్ ఇచ్చిర్రు ఇట్లా పది లక్షలు పెట్టిన వాళ్ళకు పదిహేను లక్షలు అట్లా కొందరికి ఇచ్చేసి అది ఆశ చూపి అందరు చాలామంది పెట్టే వరకు వీడు ఇక ఇన్వె రిటర్న్ ఇవ్వడం మానేసిండు కొందరికి ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసిండు బైబాక్ బైబాక్ ఆఫర్ కింద బై బైబాక్ ఆఫర్ కింద రిజిస్ట్రేషన్ చేసి అంటే అది ఏంటంటే అది కూడా మా సెక్యూరిటీ కోసం మీరు మా మా అమౌంట్ గ్యారంటీ ఏంటంటే ఇది మీ సెక్యూరిటీ కోసం మీకు ఇది రిజిస్ట్రేషన్ చేస్తున్నామని చెప్పిండు చాలామంది అట్లా అయితే ఆ రిజిస్ట్రేషన్ చేసిన వాల్యూ కూడా ఎంత అంటే మనకు హండ్రెడ్లో ట్వంటీ పర్సెంటే ట్వంటీ పర్సెంట్ వాల్యూ రిజిస్ట్రేషన్ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేసినాము ఇప్పుడు మార్కెట్ లేదు మీకు ఇవ్వలేము పైసలు ఇవ్వాలేమో అమౌంట్ ఇవ్వలేము అని చెప్తుంటున్నాం చాలా మంది వందల మంది ఉన్నారు బాధితులు ఐదు ఆరు వందల మంది ఉన్నారు ఇంకా నాకు తెలిసి ఐదు వందల ఐదు ఆరు వందల మంది బాధితులు ఉన్నారు వేల మంది ఉండొచ్చు పెట్టుబడి పెట్టిన వాళ్ళు చాలా పెద్ద స్కామ్ ఇది మా విజ్ఞప్తి ఏంటంటే కమిషనర్ గారికి ఇతని వీడు అండ్ వీళ్ళ టీం చాలా మంది ఉన్నారు వీళ్ళ టీం ఒక పది మంది కలిసి విజయ్ అండ్ టీం దొంగల టీం వీళ్ళు వీళ్ళందరినీ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వీని కఠినంగా శిక్షించి మా అమౌంట్ మాకు రిఫండ్ చేయవలసిందే మా విజ్ఞప్తి